మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు, మీ ఇంటిపై ఈ స్త్రీ తాంత్రిక ప్రయోగాలు చేయిస్తుంది. అందుకే జీవితంలో సక్సెస్ అనేది లేకుండా పోయింది. అయితే ఎన్నో రకాలైనటువంటి విష పరిణామాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏం జరగబోతుంది? ఈ యొక్క తాంత్రిక ప్రయోగాల నుంచి బయటపడాలి అంటే గనక ఏ పరిహారాన్ని పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల యొక్క ఉన్నతిని చూడలేనటువంటి ఈ స్త్రీ ఇలా చేయించబోతుంది. కొంతమంది ఉంటారండి, మనం పైకి ఎదుగుతున్నామంటే అసలు ఓర్వలేకపోతూ ఉంటారు. మీ యొక్క జీవితంలో సానుకూలంగా ఉన్న, ఆర్థిక పరంగా ఉన్నతవంతంగా ఉండడము, నలుగురిలో గౌరవ మర్యాదలు పొందుకుంటూ ఉండడము, ఇవి అన్ని కూడా చూసి ఓర్వలేనటువంటి ఒక స్త్రీ మీ మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేయిస్తుంది. అందువలనే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ స్త్రీ చేయిస్తున్న తాంత్రిక ప్రయోగాల నుంచి బయటపడాలి అంటే గనక ఈ రాశి జాతకులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఒక అమావాస్య తిథి నాడు రాత్రి సమయంలో ఈ పరిహారం ముందుగా మీరు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారం పాటించాక రావి చెట్టు వద్దకు వెళ్ళండి. మహిమాన్వితమైనటువంటి ఈ చెట్టు వద్ద ఇలా చేస్తే గనక మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోవడమే కాకుండా అఖండ ధన సిద్ధి యోగం కూడా మీకు కలుగుతుంది. అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అమావాస్య తిథి నాడు రాత్రి సమయంలో కేవలం మీరు చేయవలసిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు లేదా స్టీల్ చెంబు తీసుకోండి. నీటిని నింపండి. అలాగే అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. అలాగే ఒక చెంచా నల్ల ఆవాలు వేయండి. అంతేకాకుండా మీరు ఆ యొక్క రాగి చెంబు నీటిలో కాస్తంత కల్లు ఉప్పును కూడా వేయండి. ఆ తర్వాత ఆ యొక్క చెంబు చేతిలోకి తీసుకుని సంకల్పం చెప్పుకోండి. ఎవరైతే మా మీద చెడు ప్రయోగాలు చేయిస్తున్నారో, మా ఇంట ఏదైతే దుష్ట శక్తి దాపురించిందో, ఏదైతే ఇబ్బందులు మాకు కలుగుతున్నాయో ఆ యొక్క ఇబ్బందుల నుంచి సమూలంగా బయటపడాలి అని చెప్పి మీ సంకల్పాన్ని కులదైవం లేదా ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ చెప్పుకోండి. ఆ తర్వాత ఆ రాగి చెంబు నీటిని తీసుకుని ఇల్లంతా కలియ తిరగండి. ప్రతి ఒక్క ప్రదేశము కూడా వదిలిపెట్టకుండా కలియ తిరగండి. ఆ తర్వాత నీటిని తీసుకుని వచ్చి ఆ యొక్క చెంబును తీసుకుని వచ్చి హాల్లో ఏదేని ఒక మూలలో పెట్టండి. రాత్రంతా కూడాను ఈ చెంబుడు నీరు మీ ఇంట్లో నిద్రించాలి. అప్పుడే మీ ఇంట్లో నలుమూలలో దాగి ఉన్న దుష్ట శక్తి మొత్తం కూడా ఆకర్షించబడుతుంది. ఇక మరునాడు ఉదయం అనగా అమావాస్య తిథి నాడు మరునాడు ఉదయం ఈ యొక్క నీటిని తీసుకుని వెళ్లి ఎక్కడైనా నిర్జన ప్రదేశం కానీ పారే నీటిలో కానీ పారబోయండి. ఇక చెంబును కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. మీరు కూడా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రండి. ఆ తర్వాత ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఏదైనా దేవాలయంలో ఉన్న రావి చెట్టు వద్దకు వెళ్ళండి. ఇలా రావి చెట్టు వద్దకు వెళ్లి రావి చెట్టు మొదట్లో పరిశుభ్రం చేసి రావి చెట్టుకు నీటిని సమర్పించండి. అలాగే రావి చెట్టు చుట్టూరా కూడాను పదకొండు ప్రదక్షిణలు గావించండి. ఆ తర్వాత ఆవు నేతితో దీపం వెలిగించండి. అమ్మవారితో ఏ విధంగా అయితే కష్టం చెప్పుకుంటారో రావి చెట్టుతో కూడా చెప్పుకోండి. ఆ తర్వాత మీరు వెనుదిరిగి ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చాక కూడా దీపారాధన చేయండి. ఇలా చేస్తే చాలండి, మీ యొక్క జీవితం సమూలంగా మార్పు చెందుతుంది. తాంత్రిక ప్రయోగాలు, చెడు ప్రయోగాలు ఏమి జరిగినా మీ పైన మీ ఇంటిపైన పూర్తిగా తిప్పికొట్టబడతాయి. కావున ఖచ్చితంగా ఇలా చేయండి. అలాగే శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.